మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్లు అందరిలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు మాత్రం Puri జగన్నాథ్ అనే చెప్పాలి. ఈయన కెరియర్ మొదటి నుంచి కూడా వైవిధ్యభరితమైన సినిమాలను చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ వచ్చాడు. అందువల్లే ఆయన సినిమాలు చూడడానికి అభిమానులతో పాటు యూత్ కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక ఇదిలా ఉంటే Mahesh బాబుతో Mahesh Babu Puri జగన్నాథ్ పోకిరి అనే సినిమా చేశాడు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవడంతో వీళ్ల కాంబినేషన్ లో మరొకసారి బిజినెస్ మాన్ అనే సినిమా వచ్చింది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ ని అందుకుంది. అయితే వీళ్ల కాంబినేషన్ లో రావాల్సిన జనగణమన సినిమా, జనగణమన movie మాత్రం రాలేదు. దానికి కారణం ఏంటి అనే విషయాలు ఎవ్వరికీ క్లారిటీగా తెలియనప్పటికీ Puri జగన్నాథ్ మాత్రం ఈ స్టోరీ మీద దాదాపు సంవత్సరం పాటు Mahesh Babu కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడట. దానివల్ల Mahesh Babu స్క్రిప్ట్ లో కొన్ని చేంజెస్ చెప్పినప్పటికీ Puri వాటిని చేంజ్ చేసి తీసుకొచ్చాడట. అయినా కూడా Mahesh Babu ఈ సినిమా మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక దానివల్ల Puri జగన్నాథ్ కి ఒక సంవత్సర కాలం పాటు టైం వేస్ట్ అయిపోయింది. అందువల్ల Mahesh బాబును నమ్ముకొని ఆ సినిమా మీద ఉంటే పూరిని Mahesh మోసం చేశారు అనే వార్తలు కూడా అప్పట్లో చాలానే వచ్చాయి. ఇక ప్రస్తుతానికి Puri జగన్నాథ్ ఆ సినిమాని పక్కన పెట్టి రామ్ తో డబల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో సూపర్ సక్సెస్ కొట్టడమే తన లక్ష్యంగా Puri పెట్టుకుని ముందుకు కదులుతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.